తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది, pig fat, cow fat, fish oil కలిసింది అని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు వీళ్ళందరూ వ్యాఖ్యలు చేసిన తర్వాత సరే ఇది అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి సుప్రీంకోర్టుకి వెళ్ళి సిబిఐ ప్లస్ రాష్ట్ర పోలీస్ ఇద్దరితో కలిపి ఒక విచారణ కమిటీ సుప్రీంకోర్టు వేసి సుప్రీంకోర్టు దీన్ని మానిటరింగ్ చేసుకుంటూ విచారణ చేయమని చెప్పిన తర్వాత ఫైనల్గా వాళ్ళు జంతువుల కొవ్వు కలవలేదు అని తెలిస్తే చంద్రబాబు గారితో పాటు వాళ్ళ ప్రభుత్వం ఉలిక్కి పడింది. అరే రాష్ట్రంలో మన ప్రభుత్వం, కేంద్రంలో మన ప్రభుత్వం, మనమేమో pig fat, cow fat, fish oil కలిసింది అన్నాం, వాళ్ళేమో కలవలేదంటున్నారు, ఇలా ఇరుక్కుపోయామేంటి అని. సో ప్రజల మధ్య పూర్తిగా వాళ్ళు ఇరుక్కుపోయేసరికి ఏం చేయాలో తెలియని ఫ్రస్ట్రేషన్లో ఇల్లు తగలబెడుతూ ఉన్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకు అర్థం కావట్లేదు. చివరికి కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండే ఒక ల్యాబ్ కూడా అది వేస్ట్ ల్యాబ్ అని చెప్పి చెప్పేస్తున్నారు వీళ్ళు. దారుణం. ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా కేబినెట్ సమావేశంలో ఈ తిరుమల లడ్డు మీద మళ్ళీ ఇది విచారణ చేయాలని కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్కి విచారణ చేసే బాధ్యతలు అప్పగించుకుంటూ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం నాకు అంటే చాలామందికి ఆశ్చర్యం అనిపించి ఉండొచ్చు. ఎందుకని ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు విచారణ, రాష్ట్ర పోలీసులు సిబిఐ ఇద్దరు కలిపిన సిట్టు విచారణ సుప్రీంకోర్టే నియమించింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఈ విచారణలో వాళ్ళు నేరుగా సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి వాదనలు వినిపించాలి. సింపుల్ కదా, సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాదనలు వినిపించాలి. సుప్రీంకోర్టులో విచారణ ఉండగా రాష్ట్ర క్యాబినెట్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్కి ఇచ్చి విచారణ చేయమని చెబుతామని నిర్ణయం తీసుకుంటే అసలు అది నిర్ణయం చెల్లుబాటు అవుతుందా? అసలు వీళ్ళు ఈ క్యాబినెట్ నిర్మా నిర్ణయం తీసుకునే కంటే ముందు వీళ్ళు ఏమైనా లీగల్ ఒపీనియన్ తీసుకున్నారా? సుప్రీంకోర్టు కంటే మన రాష్ట్ర క్యాబినెట్ వీళ్ళు ఎక్కువ అని చెప్పా, లేకుంటే సుప్రీంకోర్టు కంటే మాకే పవర్స్ ఎక్కువ అనే? సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కదా కేసు ఇది, వీళ్ళు మళ్ళీ మరో విచారణకి ఎట్లా ఆదేశాలు ఇస్తున్నారు? నిజంగా అర్థం కాలేదు. వీళ్ళు ఫ్రస్ట్రేషన్లో నిర్ణయం తీసుకుంటున్నారా? ఏదో ఒకటి మనోలతో మనం విచారణ చేసుకుని జంతువులకు ఉంది అని చెప్పి ఆ వైసీపీ మీద, జగన్ మీద ఏదో ఒక బురద జల్లేకి ఉపయోగించుకుందామని చెప్పి ఆ ప్రయత్నాలు ఏమైనా? ఇప్పుడు వీళ్ళు ఏం చేసినా కూడా నిజంగానే వీళ్ళు మరింత నవ్వుల పాలు అవుతారు. ఎందుకు ఇంత ఇగోకు పోయి, ఇంత ఆటిట్యూడ్కి పోయి, ఇంత అహంకారానికి పోయి నిర్ణయం తీసుకుంటున్నారో తెలియట్లేదు. కానీ అలా సుప్రీంకోర్టు పరిధిలో విచారణ ఉంటే మళ్ళీ కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్తో విచారణ అంటారు ఏంటి స్వామి? ఏమో మరి మరి ఎట్లా ముందుకు తీసుకెళ్తారో చూడాలి.